హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక చిట్టి కథ చెప్పుకుందామా అండి. అనగనగా ఒక చిట్టి కథ. అదేంటండి, అనగనగా ఒక ఊరిలోనో అనగనగా ఒక పేదరాశి పెద్దమ్మనో మొదలు పెట్టకుండా అనగనగా ఒక చిట్టి కథ అంటారు? అదేమీ లేదండి, వినే సంగ్రాహకులకు కొంచెం ఆసక్తికరంగా ఉంటుందని అలా ప్రారంభించానన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? ఇక విషయానికి వస్తే తమ్నేల్ చూశారు కదండి, శీర్షిక బుద్ధి ప్రచోదనం అంటే అదేనండి, ఎవరికి ఏ విధమైన బుద్ధి ప్రచోదనం కలిగిందనేది ఈ కథ. సమాధానం మీరు చెప్పాలి, ఓకేనా? ఇక కథను ప్రారంభిస్తే ఒక చిన్న కుటుంబం అండి, అప్పుడే ఏర్పడింది. బట్ ఎంతో కాలం ఉండలేదండి. ఎందుకు అంటే ఆ ఇంటి యజమాని వల్ల కుటుంబం అస్తవ్యస్తమైంది, తను తీసుకున్న ఒక నిర్ణయం వల్ల. సరే, తను తీసుకున్న నిర్ణయం వల్ల అస్తవ్యస్తమైన ప్రస్తుత సమాజం మాత్రం భార్యాభర్తలు ఇద్దరికీ భాగం పంచుతుంది. అందులోనూ కుటుంబం మరీను అయితే సంపాదిస్తే భర్తకి పట్టం కట్టినా దానివల్ల నష్టం వస్తే మాత్రం ఇద్దరికీ పట్టం కట్టడం మాత్రం మర్చిపోదనమాట. సరే, ఏదేటున్నా సర్వకాల సర్వావస్థల యందు కూడా భగవంతుడు తోడుంటాడన్నది ఎంత నిజమో, అది సర్వ అవస్థల్లో ఉన్నప్పుడు పట్టెడు మెతుకులు తింటూ ఉన్నాం, ఇంతటితో చాలు, ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడు అనేవాడు తోడుగా ఉన్నాడు కాబట్టి యజమాని వల్ల ఇబ్బంది కలిగిన భార్య దాని నుంచి రియలైజ్ అయ్యింది, ఏ కర్మ వల్ల ఏ జన్మలో ఏ కర్మానుఫలమో ఇలా జరుగుతుంది, నా ప్రమేయం లేనప్పటికీ. సో దీనికి ఎవరిని బాధ్యుల్ని చేయడం కరెక్ట్ కాదని యాంత్రికంగా కుటుంబం గడవడానికి ఏదో చిన్న చిత్కా పని చేస్తూ జీవితంలో నష్టపోయినది గతించినది ఏది తిరిగి రాదని మనస్ఫూర్తిగా అంగీకరించి ఉన్న పిల్లలని సక్రమమైన మార్గంలో నడవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, వాళ్ళంతట వాళ్ళు స్థిరంగా జీవితంలో ఎదురయ్యే ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ స్థిరత్వాన్ని కలిగి ఉండాలని భగవంతుడు కలిగించిన నాలుగు మాటల్ని బిడ్డలకి నేర్పుతూ వారినైనా సక్రమ మార్గంలో నడపాలని ప్రయత్నం చేస్తూ యాంత్రికంగా ఏదో ఒక పని చేస్తూ కుటుంబాన్ని నడపసాగింది. మరి సమస్య ఎక్కడంటారా, చెప్తాను.
ఇక బిడ్డల సంగతి తెలిసిందే కదండి, చిన్న చితికా పొరపాట్లు అనేవి చేస్తూనే ఉంటారు. అసలే అస్తవ్యస్తంగా మారిన కుటుంబ పరిస్థితి, మరలా ఎక్కడ పిల్లలు పొరపాట్లు దొర్లుతాయోనని ఇక తల్లి బేజారెత్తుతూ ప్రతిసారి బాధ్యతలు తెలియవు, బాధ్యతలు పంచుకోరు, మీ వయసుకు తగ్గ బాధ్యతలు మీరు నిర్వర్తించాలి, ఎందుకు పనికిరావని ఆ పెద్ద బిడ్డడిని తిట్టడం మొదలుపెట్టింది. ఇక అంతే, అది మనసులో పెట్టుకున్న ఆ బిడ్డడు ఏం చేశాడంటే, ఇక పిల్లల ఆలోచన తెలిసిందే కదండి, తల్లి కానీ తండ్రి కానీ ఎప్పుడూ తిడుతూ ఉంటే అమ్మ ఎప్పుడూ మమ్మల్ని తిడుతూనే ఉంటుంది, నన్ను ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది అనుకుంటూనే ఉంటారనమాట. కానీ తల్లికి ఎంతమంది బిడ్డలున్నా అంతమంది సమానమేనండి. ఎవరో నూటికో కోటికో ఒకరు భేదభావం చూపించి ఉండొచ్చు, కానీ సాధ్యమైనంత వరకు తల్లికి ఏ బిడ్డ కన్నా అవే పురిటి నొప్పులు వస్తాయి. సో మరి ఇంతకీ చిన్న బిడ్డడిని అనదా అంటే అంటుంది, కానీ పెద్ద బిడ్డడు కొంచెం బాధ్యత కలిగి ఉండాలన్న సంకల్పంతో కొంచెం కుటుంబ వ్యవస్థ మారింది కదండి, పరిస్థితి మారింది కదా, దండించసాగింది. దండించడం అంటే ధర్మబద్ధంగా బతికిన ఎడల సర్వకాల సర్వావస్థల్లో కూడా భగవంతుడు తోడుంటాడు, నాలాగా మోసపోకూడదని, సంకల్పాన్ని ఎప్పుడూ కోల్పోకూడదని ఆ ఇంటెన్షన్తోని బిడ్డడిని జాగ్రత్త చెప్పుతూ కొంచెం జాగ్రత్త మోతాదు అనేది ఎక్కువ చేసిందనమాట. అంతే. ఇక ఆ బిడ్డడు ఆలోచించుకున్నాడండి, ఎప్పుడూ బాధ్యతలు తెలియదు అంటూ అమ్మ తిడుతూ ఉంటుంది, నేను కూడా కష్టం విలువ తెలుసుకోవాలి, బాధ్యత విలువ తెలుసుకోవాలి అని. ఇక పాఠశాల ముగిస్తారు కదండి సాయంకాలం ఐదింటికల్లా. సో అప్పుడు పాఠశాల ముగించిన వెంటనే ఒక సందులోకి వెళ్ళిపోయేవాడు. అక్కడ ఒక చౌకధరల దుకాణం ఉందండి. ఇంకంతే, కష్టం విలువ బాధ్యత తెలుసుకోవాలన్న నెపంతో ఆ తాతగారిని అడిగాడనమాట ఇలా, తాతగారు నాకేమైనా పని ఇప్పించగలరా అని. ఇంకంతే, ఆ చౌకధరల దుకాణదారుడు అంటే ఆ తాతగారు అనమాట. ఆయన అన్నాడు, ఏ నాయనా పదమూడు ఏళ్ళ వయసు, పట్టుమని పదిహేను సంవత్సరాలు కూడా నిండలేదు, ఇప్పుడే ఎందుకు అంత కష్టం చేయాలనుకుంటున్నావు అంటే, అమ్మకి సహాయపడదామని అంతే, నా ఖర్చుల మందం ఎంతో కొంత నేను తీర్చుకోగలను కదా, ఇదొక ఉద్దేశం అన్నమాట అన్నాడు. సరే మరి రోజు ట్రక్ వస్తుంది, బియ్యం బస్తాలు గోడౌన్లో పెట్టాలి, మరి పదిహేను బస్తాలు మోస్తే పది రూపాయలు ఇస్తాను నాయనా, నీకు ఇష్టమైతే చెయ్యి లేకపోతే లేదు అన్నాడంట.
అంతే, ఇరవై ఇవ్వకూడదు, పదిహేను బస్తాలు కదా, అయినా మోస్తాను కదా అన్నాడు ఈ బాలుడు. ఇంకంతే, ఇచ్చేది ఇంత నాయనా, చేస్తే చెయ్యి, లేకపోతే లేదు. సరే తాతగారు, దానికి తోడు కష్టం విలువ తెలుస్తుంది, సంపాదన ఫలం ఏంటో కూడా తెలుస్తుంది అనుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు నెలల పాటు సెలవులు, అటు ఇటు స్కూలుకి డుమ్మా కొట్టినవి అన్నీ పోను పది రూపాయలు చొప్పున పదిహేను బస్తాలు మోసి మూడు వందల యాభై రూపాయలు సంపాదించాడండి. తర్వాత ఏమైంది చెప్తాను. ఇక ఇలా చేస్తూ ఉండగా ఆ పిల్లవాడు తన తమ్ముడితో చెప్పాడండి, అంటే చిన్న బిడ్డడికి, అమ్మతో చెప్పకు, బాధ్యత తెలవాలి, సంకల్పం నిర్ణయించుకున్నాను అనని చెప్పాడు. ఆ చిన్న పిల్లవాడు ఏం చేశాడు, నీకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు కదా, ఎందుకు ఇలా చేస్తావు, అమ్మతో చెప్తాను అన్నాడంట. లేదు లేదు, నాకు ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది, కానీ కష్టం విలువ కూడా తెలవాలి కదా, అమ్మ తిడుతూ ఉంటుంది కదా, బాధ్యతలు తెలుసుకోవడం లేదు అని, అందుకే చేస్తున్నాను అని చెప్పసాగాడు పెద్ద బిడ్డడు. ఇంకంతే, ఆ చిన్న పిల్లవాడు కూడా అమ్మ దగ్గర దాచిపెట్టాడండి చెప్పకుండా. ఎందుకు అంటే పిల్లవాడికి, అంటే పెద్ద పిల్లవాడికి ఆరోగ్యం అసలే సరిగ్గా ఉండదు. ఈ విషయం తెలిసి కూడా చిన్న పిల్లవాడు చెప్పకుండా దాచిపెట్టాడు. మరి ఈ నిజం ఎలా బయటపడింది, అదే చెప్తాను. ఒకరోజు తల్లి షాప్కి వెళ్ళి, అంటే దుకాణానికి వెళ్ళి పెద్ద బిడ్డడితో ఇలా చెప్పింది, నాయనా ఈ యాభై రూపాయలు తీసుకొని నాకు కొన్ని గోధుమ గింజలు తీసుకురా అనని. అంతే, సరే అని పెద్ద పిల్లవాడు దుకాణానికి వెళ్ళి యాభై రూపాయలు గోధుమ గింజలు తేకుండా అక్కడ ఉన్న ఒక తీపి పదార్థానికి ఆకర్షితుడై పాతిక రూపాయలు గోధుమ గింజలు తెచ్చి పాతిక రూపాయలు ఆ తీపి పదార్థం కొనుక్కొని తిన్నాడు. తింటే తిన్నాడు, ఆకర్షితుడనయ్యానమ్మా తిన్నాను అని చెప్తే అయిపోతుండే కదా, మరి అలా కాలేదు. ఏమన్నాడంటే తల్లి ఇలా అంది, నాయనా మరి ఇది పాతిక రూపాయలే కనిపిస్తుంది, అంటే ముప్పయో ఎంతో ఉంటుంది, మరి ఎక్కువ మోతాదు కనబడడం లేదంటే, లేదమ్మా యాభై రూపాయలకే తెచ్చాను గోధుమ గింజలు అని మొదలు పెట్టసాగాడు. తల్లికి అనుమానం వచ్చి చిన్న బిడ్డడిని దుకాణదారుడి దగ్గరికి పంపించగా దుకాణదారుడు తెలియచేశాడు. ఎందుకు అడుగుతున్నావురా అని చిన్న బిడ్డడిని దుకాణదారుడు అంటే, అమ్మ ఎంతైందో దాని ధర ఎంతో కనుక్కురమ్మందిలే అని తెలివిగా చెప్పుకొని వచ్చాడు చిన్న బిడ్డడు. సరే, ఎందుకు ఇలా చేశావు? రోజు తల్లి దగ్గర అమ్మా నేను డబ్బులు దాస్తాను అంటూ తల్లి అవసరానికి ఉంచుకున్న చిల్లర డబ్బుల్ని ఆడ ఒక డిబ్బీలో దాస్తూ ఉండగా నేను దాస్తాను అని చెప్పి రోజు కుదిరినప్పుడు ఐదో పదో తీసుకొని డబ్బులు దాయసాగాడు. ఇంత కొనుక్కు తిన్నావు మరి ఇంకా ఎందుకు డబ్బులు దాస్తానంటూ బుకాయిస్తావు? నువ్వేమీ దాయొద్దు, నువ్వు తీసుకున్న డబ్బులన్నీ నావే కదా, నా కష్టార్జితం. తండ్రేమో అలా, బిడ్డలేమో ఇలా, ధర్మం ఎంత చెప్పినా పట్టుకోరే అని ఆగ్రహించి పిల్లవాడిని నాలుగు దెబ్బలేసిందండి ఆతృతతో. ఇక ఏదీ చేసేది లేక బిడ్డడు ఏడుస్తూ గుక్కపట్టాడు. డబ్బులన్నీ తీసుకోవడంతో దాంట్లో చిల్లర పైసలతో పాటు నోట్లు కూడా కనపడ్డాయి. ఇక అంతే, ఆగ్రహం తల్లికి ఎక్కువైపోయింది. ఇన్ని పైసలు ఎక్కడి నుంచి వచ్చాయి? చిల్లరంటే తీసుకున్నావు, నోట్లు కూడా తీసేస్తున్నావా ఏమి అని అడిగింది. ఇక అంతే, బిడ్డడికి కోపం వచ్చి, అమ్మా కొట్టకు, చిల్లర పైసలైతే నీయే, నోట్లు మాత్రం నాయే, నేను మూటలు మోసి సంపాదించాను అని చెప్పసాగాడు. తల్లి ఒక్క క్షణం దిగ్భ్రాంతి పోయి విచారించగా విషయం మొత్తం తెలియజేశాడు. తల్లి ఇలా అంది, కష్టపడ్డావు కానీ కష్టపడిన దాన్ని నిలుపుకోలేకపోయావు. కష్టపడిన విషయం మంచిదే, బాధ్యతలు తెలుసుకోవడం మంచిదే, కానీ నిలుపుకోవడం కూడా అంతే ముఖ్యమైనది. ఎలా అంటావా? పదిహేను బస్తాలు మోసినందుకు పది రూపాయలు సంపాదించావు, మరి పాతిక రూపాయలు తీపి పదార్థం కొనుక్కు తిన్నావు కదా, దానికి నువ్వు ఎన్ని బస్తాలు మోయాలో తెలుసా? దగ్గర దగ్గర నలభై ఐదు బస్తాలు అని పిల్లవాడికి తెలియజేసింది. నీకొక వయసు వచ్చాక నీ సంపాదనతో నువ్వే విద్యాభ్యాసం పూర్తి చేయాలని చెప్పాను కదా, అప్పటి వరకు ఆగి ఉండి ఆరోగ్య పరిస్థితిని మేల్కొల్పుకో, కొంచెం ఆరోగ్యాన్ని చూసుకోవాలి కదా, అప్పటిదాకా కష్టమో సుఖమో నేనే పడతాను అని తల్లి చెప్పింది. ఇక బిడ్డడు సరే అంటూ చేసిన తప్పును తెలుసుకొని తల్లికి క్షమాపణ చెప్పసాగాడు. ఇదండి సంగతి. దీనిని బట్టి మీరేమనుకుంటున్నారు? బిడ్డవాడికి తల్లి ఉన్న కుటుంబ పరిస్థితి వల్ల ఎక్కువగా బాధ్యతను గుర్తు చేయడం వల్ల వాడికి కలిగిన బుద్ధి ప్రచోదనం ఎటువంటిది? దీనిని బట్టి పిల్లవాడికి కలిగిన బుద్ధి ప్రచోదనం సరైనదే అంటారా? సరైనదప్పటికీ వాడు చేసిన ఆ చిన్న కష్టం యొక్క ప్రతిఫలాన్ని గుర్తించిన తల్లి దాన్ని నిలుపుకోమని సలహా ఇచ్చింది. అది పక్కన పెడితే కుటుంబ పరిస్థితి వల్ల బాధ్యతలు, ధర్మము, క్రమశిక్షణ అంటూ పిల్లలకి అనునిత్యం గుర్తు చేస్తూ జీవితంలో ఎదగడానికి తను కోల్పోయిన అనుభవాన్ని పిల్లలకి గుర్తు చేస్తూ మీ జీవితంలో ఇలా జరగకుండా చూసుకోండి అని నేర్పుతూ పిల్లవాళ్ళతో అనడం తల్లి చేసిన చిన్నపాటి దోషమంటారా? మరి తల్లికి కలిగిన బుద్ధి ప్రచోదనం ఎటువంటిది? తల్లి చెప్పిన మాటల వల్ల పిల్లవాడికి కలిగిన బుద్ధి ప్రచోదనం సరి అయినదా? ఇందులో తల్లి యొక్క దోషం ఉందంటారా? మరి ఏంటిది అనేది మీరే చెప్పాలి. ఇదండి ఈనాటి చిట్టి కథ యొక్క శీర్షిక బుద్ధి ప్రచోదనం. మరి తల్లి యొక్క భావోద్వేగాన్ని ఏ రకంగా తను వ్యక్తపరిచిందో మరొక ఎపిసోడ్లో, అంటే మరొక వ్లాగ్లో తప్పకుండా షేర్ చేసుకుంటాను. మరి అప్పటిదాకా తల్లి యొక్క మనస్తత్వానికి సంబంధించిన ప్రచోదనం నాకు కలగాలి కాబట్టి ఓకేనా అండి? ఈ కథ మీకు ఎలా అనిపించింది? దీనిపై బుద్ధి ప్రచోదనం పిల్లవాడిది, తల్లిది మనస్తత్వ స్థితిపై, కుటుంబ పరిస్థితిపై ఆధారపడి ఉంది కాబట్టి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అన్యదా ఎవరిని ఉద్దేశించినది కాదు, ఇది నా సొంత కల్పితం. దయచేసి ఎవరి అయినా మనసు నొచ్చుకొని ఉంటే మరోలా భావించొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదండి ఈ చిట్టి కథ. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? మరి చివరిగా లక్ష్మీరమణ గోవింద గోవింద. దయచేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. దానికి తోడు నా నరేషన్ ఎలా ఉంది, నేను మొదటిసారి ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చెప్పడం జరుగుతుందండి. నాకు ఎటువంటి అనుభవం లేదు. సో దేనిని బట్టి కూడా ఆలోచించి చెప్పండి, సరేనా? మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి ఉంటాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. ఉంటాను.